Hello ladies and gentlemen, welcome back to my channel. తెలుసు కదా, నేను మీ CHANDU US OFFICIAL. So ఈరోజు అయితే మీరు చూడొచ్చు, మంచిగా స్పెట్స్ పెట్టుకొని మంచిగా రెడీ అయ్యి ఈరోజు అయితే మన యూఎస్ఏలో మన ఇంటి నుంచి దగ్గర దగ్గర ఒక 20 మైల్స్ లాంగ్లో సఫారీ, అంటే ఒక పార్క్ లోపల సఫారీలా జరుగుతుంది. సో మీకైతే మంచి మంచి దృశ్యాలు చూపించబోతున్నాను. సో బీ రెడీ మంచి మంచి దృశ్యాలు చూడడానికి. She my friend.
Hi.
Yeah, so like ఇప్పుడు ఆల్రెడీ ఇంకా మనం వెళ్ళేసరికి ఇంకా మోస్ట్లీ 17 minutes, 18 minutes ఉంది జర్నీ ఇంకా. సో ఈ లోపు చూడొచ్చు, వెదర్ అయితే బాగానే ఉంది. ప్రజెంట్ వచ్చేసి 27 degrees ఉంది. ఇంకా అక్కడ ఎలా ఉంటుందంటే పార్క్ వచ్చేసి లైక్ సఫారీ లాగా, అంటే మనం కార్ నుంచి దిగము కానీ పక్కన animals కానీ మన పెద్ద పెద్ద animals, ఎలిఫెంట్స్ అనేవి అక్కడ మన ముందే మన కార్ పక్కకే వెళ్తూ ఉంటాయి. చూపిస్తాను చూడండి. రెడీ ఉన్నావు? చూస్తావు నువ్వు కూడా. వెదర్ అయితే చూసుకోవచ్చు, వెదర్ అయితే బాగానే ఉంది. వెదర్ ఇట్లా అంతా బాగానే ఉంది, అంతా పర్ఫెక్ట్ ఉన్నది. ఇదైతే నా అవుట్ఫిట్ చెక్ చేసుకోండి గాయ్స్ ఎలా ఉందో. రేబాన్ స్పెట్స్, వచ్చిన జాకెట్, నార్మల్గా జూడియోలో కొనుక్కున్న టీ షర్ట్. ఇక పోతున్నాం అలా. ఇంకా చాలా ఉంటాయి గాయ్స్ యూఎస్ఏలో. ఇప్పుడు ప్రజెంట్ మన స్పీడ్ కూడా నార్మల్ స్పీడ్ లిమిట్లోనే పోతున్నాం. తొందర రష్ ఏం లేదు ఈరోజు, జస్ట్ ఈరోజు హాలిడే. అలా నార్మల్గా ఇంట్లో కూడా బోర్ కొడుతుంది ఇట్లా మళ్ళీ నార్మల్గా. ఇక ఇంకా నెక్స్ట్ కమింగ్ వీక్స్లో వచ్చేసి మనకు చలి పెడుతుంది, మళ్ళీ స్నో స్టార్ట్ అవుతుంది, ఇక మొత్తం మళ్ళీ బయటికి రారాదు మనం. సో అందుకని ఇప్పుడు ఏం చేసినా ఏం చూడాల్సింది ఇప్పుడే చూడాల్సింది. ఏమంటావు?
యా.
అందరు మెల్లగా మాట్లాడితే తినకూడదు ఇలా.
<laughs> అవును. ఎట్లన్నా వెదర్ చేంజ్ అవుతది కాబట్టి, వీకెండ్ కాబట్టి తిరుగుతున్నాం. మోస్ట్‌లీ నెక్స్ట్ మంత్ మొత్తం చలి స్టార్ట్ అయిపోతది. బయటికెళ్ళం, తిరగం, ఏం చెయ్యం. రూమ్‌లో దుప్పట్లు కప్పుకొని పడుకుంటాం.
ఇంకా గట్టిగా మాట్లాడాలి,
లేజీ అయిపోతాం. సో, ఈ మంత్‌లోనే బాగా తిరగాలని అనుకుంటున్నాం. సో, ఈ మంత్ మొత్తం తిరుగుతూనే ఉంటాం. మీకు అన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి.
తిరగాలి. ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ ఇక రాబోతుంది, jokes కానీ గేమ్స్ ఆడి ఇక డైలీ కంప్లీట్ ఒక మంచి కంటెంట్ అయితే ఇవ్వబోతున్నా మీకు. మీరైతే మాకు సపోర్ట్ చేయండి, మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. యూఎస్ఏలో ఉన్న మంచి మంచి స్టఫ్ అంతా మీ దగ్గర మేము కళ్ళ ముందు పెడుతున్నా. మంచి క్లారిటీతో వీడియో తీసి మంచి క్లారిటీగా నీకు అన్నీ చూపించి అంతా చేస్తా గాయస్. సో మీరు అందరూ make sure like, share, subscribe my channel. Don't forget to hit the bell icon.
టెంపరేచర్ ప్రజెంట్ టైం వచ్చేసి 4 అవుతుంది, 4 PM అంటే ఇక సాయంత్రం 4 అవుతుంది. ఎండ కొడుతుంది నార్మల్గా. ఇంకొక 2-3 వీక్స్, ఇంకొక 1 మంత్ అయిందంటే కథం ఇక. ఎస్, చలి స్టార్ట్ అవుతుంది మొత్తం. ఇక మళ్ళీ స్వెటర్లు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో 1 మంత్ తర్వాత మళ్ళీ స్నో స్టార్ట్, సేమ్ మళ్ళీ రిపీట్ స్టోరీ అంతే గాయస్. ఇక్కడ అంత పెద్ద ఫ్రీడమ్ అంటూ ఏమి ఉండదు ఇక్కడ. జస్ట్ అలా పోతూ ఉండాలి అంతేగా. జస్ట్ ఒక సైకిల్, ఒక లూప్ హోల్ లాగా పోతా ఉంటుంది ఇక్కడ లైఫ్ అంతా. సో బ్యాక్ టు బ్యాక్ వెయిట్ చేయండి గాయస్. లైక్ మోర్ 15 minutes ఉంది. ఆ లొకేషన్ పోయినాక మీకైతే మనకు మంచి మంచి క్లిప్స్ పెట్టి అప్డేట్ అయితే ఇస్తాను. సో చూడండి, ఆనందించండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
యా, ఎగ్జిట్ అయితే తీసుకునే టైం వచ్చింది చూడండి. ఈ ఎగ్జిట్ తీసుకొని అయితే మనమైతే వెళ్ళిపోవాలి. సో ఇప్పుడైతే ఎగ్జిట్ తీసుకుందాం చక్కగా నీట్గా. వెదర్ అయితే చాలా బాగుంది గాయస్, వెదర్ చాలా బాగుంది. మీరు కూడా చూసుకోవచ్చు, మంచి లైక్ స్లైట్గా ఎండ కొడుతుంది, మంచిగా క్లౌడ్స్ ఇట్లా చూసుకోవచ్చు మీరు, ఎంత బాగుంది, బ్యూటిఫుల్ ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఈరోజు లొకేషన్ కూడా చాలా బాగుంది. మనమైతే ఎంట్రీ అయిపోయాం ఇక్కడ. లైక్ ఇక్కడ చూసుకోవచ్చు, ఘాట్ రోడ్ లాగా కనిపిస్తుంది మనకు. నేచర్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది నేచర్ అయితే. చూద్దాం, ఎంట్రీ అయితే అయిపోయినాం. ఇదే మనకు రూట్ లోపలికి, సఫారీ లోపలికి పోయే రూట్ ఇదే. బట్ నీట్గా పీస్ఫుల్గా, పీస్ఫుల్ వెదర్ ఉంది గాయస్ ఇక్కడైతే, చాలా బాగుంది. చెట్లు కానీ పైన క్లౌడ్స్, మరీ ఎక్కువ ఎండ లేదు, మరీ ఎక్కువ చల్లగా లేదు, నార్మల్ టెంపరేచర్ బాగుంది. చూద్దాం ఇంకా నెక్స్ట్ ఎలాంటి ఎలాంటి animals కనిపిస్తాయి మనకు, నెక్స్ట్ ఏమేమి చూస్తాం అవన్నీ చూపిస్తాను మీకు. చూడండి, ఈ లోపు అయితే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. World bird sanctuary start అయిపోయింది. ఇక్కడి నుంచి మనకు బర్డ్స్ అనేది ఉంటాయేమో, నాకు కూడా తెలియదు, this is my first time. చూద్దాం ఎంత పీస్ఫుల్ ఉందో రోడ్ కూడా. యా, ఇది మన welcome board. ఇక్కడ మన వెల్కమ్లోనే మనకైతే పోలీస్ వాళ్ళు ఉన్నారు. I think వాళ్ళు మనకు సేఫ్టీ చూడడానికి అనుకుంటా, సేఫ్టీ కోసం. చూద్దాం ఇంకెలా ఉంటుంది, ఏం జరుగుతుంది. వావ్, పక్కనేదో చెరువులా ఉంది.
మనం నాకు తెలిసి లెఫ్ట్ పోవాలి అనుకుంటా, బట్ చూద్దాం. వావ్ గాయస్, లొకేషన్ చూడండి ఎంత పీస్ఫుల్ ఉందో, చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది కదా గాయస్. చూడండి ఆ వెదర్ చూడండి, ఆ సన్స్ చూడండి, ఆ క్లౌడ్స్ చూడండి. మంచిగా బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెడితే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వింటూ మంచిగా ఎంజాయ్ చేయండి గాయస్. చిన్న చిన్న బాతులు, చాలా బాగుంది అసలు, సీనరీ చాలా బాగుంది. ఒక వింటేజ్ కార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా బాగుంది గాయస్. లైక్ గాయస్, మీరు కూడా కామెంట్ చేయండి ఎలా అనిపిస్తుంది మీకు ఈ వీడియో. వావ్, ఇక్కడ చూడొచ్చు, ఇదైతే బైసన్, పెద్ద దున్నపోతు. వీటిని బైసన్స్ అంటారు గాయస్. లైక్ ఇక్కడ వీళ్ళు చూడండి, ఇక్కడ బైసన్స్ అనేది మనకైతే ఫస్ట్ ఫస్ట్ బైసన్స్ అనేది చూడొచ్చు. ఇంక వెనక చాలా ఉన్నాయి. ఇక్కడైతే మన కళ్ళ ముందు అయితే ఒక 2 ఉన్నాయి, అవి రెస్ట్ పొజిషన్లో ఉన్నాయి. ఇంక వెనకాల చాలా బాగుండొచ్చు. ఫస్ట్ ఫస్ట్ మనకైతే బైసన్స్ దర్శనమిచ్చాయి. అక్కడ పెద్ద బైసన్ ఉంది. దున్నపోతులు గాయస్, ఇవి పెద్ద దున్నపోతులు మంచిగా కూర్చొని ఉన్నాయి, మంచిగా వండుకున్నాయి గాయస్ అవి అయితే రెస్ట్ పొజిషన్లో. దున్నపోతు చూడు ఎలా ఉందో. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి పెద్ద దున్నపోతు. కానీ వెదర్ అయితే చాలా పీస్ఫుల్గా, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది చూడు, డైరెక్ట్ మన చెట్టు కొమ్మకి గిక్కుంటుంది ఇది పెద్ద దున్నపోతు. ఆల్రెడీ మనం లాంగ్లోనే ఉన్నాం. వావ్, చెట్లు, చెట్ల మధ్యలో నుంచి సన్ రైజ్లు, వాహ్ చాలా బాగుంది అసలు, చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. చూడండి గాయస్, మీరు కూడా ఎంత చాలా పీస్ఫుల్గా ఉంది కదా. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది, మీకు నచ్చిన పార్ట్ ఎక్కడ కామెంట్ చేయండి.
నెక్స్ట్ మనకి ఏం ఎంటర్ అవుతున్నాయో గాయస్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మనం చూడాల్సిన ఏంటంటే let's see here. Road కూడా చాలా బాగుంది అసలు, మంచిగా పీస్ఫుల్గా ప్రశాంతంగా. చలో నెక్స్ట్ మనం చూసేది వీటిని ఏమంటారు మీకు తెలిస్తే కామెంట్ చేయండి పిల్లలు. వీటిని ఏమంటారు చూడండి ఎట్లా ఫీడ్ చేస్తున్నారు అవి. వావ్ వావ్ వావ్, చాలా బాగా లించింది టూ లెగ్స్ పైన. వెరీ నైస్, చాలా క్యూట్ ఉంది. చెప్పండి గాయస్, కామెంట్ చేయండి ఎలా ఉందో. చాలా బాగున్నాయి కదా అవి, చాలా బాగున్నాయి. వామ్మో చాలా క్యూట్ ఉంది అది. నాకు తెలిసి వీటిని రకూన్స్ అంటారు అనుకుంటున్నా, బట్ కాదనుకుంటా. వావ్, ఎలా చూస్తుంది చూడండి అది. ఓ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. రన్ రన్ గో అవే. అయ్యో చూడండి డీర్. నెక్స్ట్ అయితే మనం డీర్ని చూస్తున్నాం. మన కార్ అంత ఉంది డీర్. డీర్ లెక్క లేదు, క్యామల్ లెక్క ఉంది. అగో పాపం టాయిలెట్ వస్తుంది అది. వెళ్ళిపోతుంది అది. నెక్స్ట్ మనం చూసేది ఇంకా ఇక్కడ ఇంకా ఇవి డీర్స్ కావు ఇవి. వీటిని ఏంటో కామెంట్ చేయండి గాయస్. ఇవి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే వీటి పేరు తెలియదు, దుడ్డ పిల్లలు అనుకుంటున్నాను నేనైతే, but I think it's not. But మీకు మన తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఏంటి ఇవని. వీటికి కొమ్ములు లేవు, ఏం లేవు. రోడ్ అయితే ఎంత బాగుంది తెలుసా గాయస్, పైకి కిందికి పైకి కిందికి, చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది మంచిగా. చూడండి రోడ్ ఎలా ఉందో, నేచర్ కూడా చూడండి, చెట్లు నిశ్శబ్దంగా, చిన్న చిన్న పిట్టల సౌండ్, చాలా బాగుంది.
వావ్, చెట్ల మధ్య నుంచి సన్ రైజ్ వస్తుంటే చాలా బాగుంది. చూడొచ్చు గాయస్, ఇది ఒక విజిటింగ్ ప్లేస్ ఇది కూడా. వావ్, జింకలు. అది వెనక చిన్నది చాలా బాగుంది కదా. చాలా బాగుంది వెనక అది. ఇప్పుడు మనం కార్ దిగితే అవి వెళ్ళిపోతాయి ఇప్పుడు కంపల్సరీ. సో మనం దిగొద్దు. అంటే మనం జూస్లో కూడా చూస్తాం కానీ ఇది ఎట్లా ఎక్స్పీరియన్స్ అంటే మన కారుతో మనమే తిరిగి చూడడం animals ని, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంటుంది. చాలా బాగుంది వెనకదైతే. రావట్లే పిలిస్తే. వావ్, చూస్తుంది, మిమ్మల్ని చూస్తుంది గాయస్. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వావ్, వెనకది చాలా బాగుంది. అవి రావట్లే ఇక పిలిచి వేస్ట్. గాయస్ మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు చాలా మంచి స్టోర్ చూపిస్తాను day by day. Thanks for watching. వెళ్ళిపోతాం ఇక. చాలా బాగుంది కదా చూడండి. Bye bye, like, subscribe.